అందరికీ నమస్కారం అండి. మీ జీవితంలో చెడు సమయం నడుస్తుంది అంటే ఈ ఒక్క మాటని గుర్తుపెట్టుకోవాల్సిందే. ఆ మాటలు ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ పెరుగుతుంది. ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం పెరుగుతుంది. ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతిగా ఉంటుంది. ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద దొరుకుతుంది. ఎంత నిగ్రహంగా ఉంటే అంత అగ్రస్థానంలో ఉంటారు. ఎంత తక్కువ ఆలోచిస్తే ఎంత తక్కువ ప్రశాంతత ఉంటుందో మీకే అర్థమవుతుంది. నలుగురిలో ఉన్నప్పుడు నాలుకని, అలాగే ఆవేశంలో ఉన్నప్పుడు ఆలోచనలని అదుపు చేసుకోగలిగితే జీవితంలో ప్రశాంతంగా ఉండవచ్చు. బాధ అనేది మనిషిని వెంటనే మార్చేస్తుంది. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా ఎలాగైనా మారుస్తుంది మౌనం. రెండు రోజులు బాధగా ఉంటుంది, నాలుగు రోజులు ఇబ్బందిగా ఉంటుంది, వారం తరువాత అలవాటైపోతుంది. తప్పదు అని తెలిసినప్పుడు దానికి మనసు చేసినా తప్పించుకోలేము. ఇదే ప్రతి ఓటమి వెనక ఉండే కథ. భార్య ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి, అలాగే భర్త ఎప్పుడూ కూడా నవ్విస్తూ ఉండాలి. అప్పుడే వారి జీవితం అన్యోన్యంగా, హాయిగా, సంతోషంగా ఉంటుంది. సంకల్ప బలం ఉండాలే కానీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ యొక్క ఎదుగుదలను ఎవ్వరూ కూడా ఆపలేరు. నీకు కష్టాలు వచ్చినప్పుడు నాకెందుకులే, నాకెందుకు ఇలా అవుతుంది అని కాలాన్ని నిందించవద్దు. ఒక్క మాట గుర్తుంచుకోవాలి, కాలం అనేది మంచి ఆటగాళ్ళకే పోటీ ఇస్తుంది, అంతేకాని చేతకాని చవటలకు కాదు. ఆడిచూడు, గెలుపు ఎంత గొప్పగా ఉంటుందో తెలుస్తుంది. గమ్యం లేకుండా ప్రయాణం చేయకూడదు, అలాగే గమ్యం చేరాక ప్రయాణాన్ని మర్చిపోకూడదు. హద్దుల్లో బ్రతకడం తప్పు కాదు, కానీ హద్దు లేని బ్రతకడం తప్పే. దాన్ని ఎప్పుడు కూడా దాటలేము. భ్రమలో బ్రతకడం మాత్రమే ముమ్మాటికి తప్పే అవుతుంది. ఇతరుల కష్టాలను తీర్చే స్తోమత నీకు ఉన్నా లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే సరిపోతుంది. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నవ్వే భగవంతుడు అవుతాడు. జీవితం అలాగే జీవితకాలం ఈ రెండు కూడా ప్రపంచంలోనే గొప్ప గురువులు. కాలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది జీవితం నేర్పిస్తుంది. జీవితం ఎంత విలువైనదో కాలం నేర్పిస్తుంది.
నీ చుట్టూ ఉన్న మనుషులు అలాగే అవసరం ఉన్నప్పుడు మాత్రమే పలకరిస్తున్నారని ఎవ్వరు గురించి కూడా నువ్వు బాధపడవద్దు. వాళ్ళు చీకటిలో ఉన్నప్పుడు ఒక వెలుగులా నువ్వు గుర్తొస్తావని గర్వపడు. ధైర్యం అంటే ఎవరో నీకు తోడు ఉన్నారని చెప్పడం కాదు. ఎవ్వరూ లేకున్నా సరే నాకు నేనే ఉన్నాను అని నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవటం, అదే అసలైన ధైర్యం. వయసులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బతకడానికి సిగ్గుపడాల్సి వస్తుంది. గుర్తుంచుకోవాలి. అందానికి అభిమానులు ఎక్కువగానే ఉంటారు. అధికారానికి గులాంగిరి ఎక్కువగా ఉంటుంది. పదవికి భజనలు చేసేవారు ఎక్కువగా ఉంటారు. ధనానికి పొగడ్తలు ఎక్కువగా ఉంటాయి. నిజానికి శత్రువులు ఎక్కువ, నీతికి నిందలు ఎక్కువ. అలాగే మంచికి మాత్రం కష్టాలు ఎక్కువ. సముద్రం అనేది అందరికీ ఒకటే. ఇక్కడ సమస్య ఏంటి అంటే ఈత వచ్చిన వారికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వారికి చేపలు దొరుకుతాయి. నిలబడి చూసేవారికి మాత్రం కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకేలా ఉండదు. మన ప్రయత్న బలం ఎంత ఉంటే జీవితంలో అంత ఫలితం దక్కుతుంది. అర్థమైందా? ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి జీవితంలో ప్రతి ఒక్కరూ. బృందం బంధం అనేది ఎప్పటికీ భరించలేనంత భారమైనది అయితే అలాగే విడిపోయేంత విలువ లేనిది కాదు. భరిస్తే బలమవుతుంది, అర్థం చేసుకోగలిగితే బంధమవుతుంది, దాని యొక్క విలువ మరింత పెరుగుతుంది. నది యొక్క లోతుతో నీకు సంబంధం ఉండదు. ఈత చేతనైతే చాలు, ఒడ్డుకు చేరుకోవచ్చు. అలాగే నీ యొక్క లక్ష్యం నీకు ఎంత పెద్దదైనా కావచ్చు, నిరంతరం సాధన చేస్తే తప్పకుండా గెలిచి తీరుతావు. భార్యకు భర్తకు సగమవుతుంది, కానీ భార్యకు మాత్రం భర్త సర్వస్వం అవుతాడు. భర్తకు ఎన్నో సంతోషాలుంటాయి, కానీ భార్యకు మాత్రం భర్తే అన్ని సంతోషాలు. ఈ విషయం అక్షరాల నిజం కాదంటారా? మన తెలివితేటలను ఎప్పుడు కూడా మన యొక్క బ్రతుకును బాగు చేసుకోవడానికి వాడాలి తప్ప ఇతరుల బ్రతుకును నాశనం చేయడానికి కాదు.
లక్షలు ఉన్నవారి కోసం కాదు, లక్షణాలు ఉన్నవారి వెంట పడాలి. లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలు కోల్పోతే జీవితంలో ఎప్పటికీ తిరిగి సంపాదించుకోలేము. అది చాలా కష్టం. జీవితంలో అనుకోకుండా పరిచయమైన వాళ్ళతో విడదీయలేని బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఎలా ఉంటుంది అంటే కలిసి ఉండటానికి వీలు కాదు, అలాగే విడిపోవటానికి మనసు రాదు. నిజమే కదా? చివరి వరకు పోరాడగలిగే అనే ఒక నమ్మకం ఉంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సృష్టిలో చివరి వరకు తోడు ఉండేది కేవలం భార్యాభర్తల సంబంధం మాత్రమే. ఎవరి కోసమో ఎవరి వలనో మీ తోడును దూరం చేసుకోవద్దు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే అన్ని జంజటాలు ఎందుకు? జీవితంలో ఈ ఉరుకు పరుగులు ఎందుకు? ప్రతిదీ కూడా మనం సా ప్రయత్నించి సాధించాల్సిందే. కట్టుకునే బట్టల నుంచి కాలే కట్టి వరకు అన్నీ కూడా సాధించుకోవాల్సిందే, సంపాదించుకోవాల్సిందే. బాగా బతికితే మరణించాక నీ శవాన్ని మోసే ఆ నలుగురిని సాధించుకోగలవు. గొప్పగా బతికితే నలుగురిలో గౌరవాన్ని సాధించుకోగలవు. నలుగురికి దానం చేయగలిగితే మంచి కర్మలు సాధించుకోగలవు. నీకు నచ్చిన పని కోసం నడి రాత్రిలో కూడా సాధన చేస్తే ఎప్పటికైనా నువ్వు అనుకున్నది తప్పకుండా సాధించే తీరుతావు. సాధన మొదలుపెట్టు, అదే నీకు సాధించి పెడుతుంది. నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం నీ ఎదుగుదల మాత్రమే. అది లేకుండా నువ్వు ఎంత గొంతు చించుకున్నా సరే ఎక్కడ ఎవ్వరూ పట్టించుకోరు. నువ్వు విసిరేసిన సవాళ్ళు నీ యొక్క గొప్పని చాటి చెబుతాయి అనుకోవడం నీ అమాయకత్వం. నీ శబ్దమే నీ విలువను పెంచుతుంది. నీ మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుంది. గొంతు చించుకున్నంత మాత్రాన గౌరవం దక్కదు కదా, అలాగే నీ హోదా పెరగదు కదా. ఎదగాలి. నిన్ను అప్పటి వరకు చూసిన వారు ఆశ్చర్యపడేలా ఎదగాలి. అప్పుడే ఆ సమయంలో పుడుతుంది అసలైన శబ్దం. అదే నీ యొక్క విజయ నినాదం అవుతుంది. ఏది ఏమైతేనే ముందడుగు మాత్రం తప్పకుండా వెయ్యాలి. అందుకే ఎక్కువ ఆలోచించకూడదు, ఆచరణలో అలవాటు చేసుకోవాలి. కాలంతో పాటు ప్రయత్నించడం నేర్చుకో. నిరంతరం నరాలు తెగే ఉత్కంఠ జీవితం ఇది. నిశితంగా గమనించడం మొదలు పెడితే ప్రతి చిన్న విషయం కూడా మనల్ని భూతమై భయపెడుతూనే ఉంటుంది. వచ్చే మంచమైనా అలాగే చెడైనా సరే రాక మాత్రం మానదు. మరెందుకని ఎందుకని నిరాశపడాలి? రాబోయే రోజు వేగంగా మనల్ని తప్పకుండా తాకుతుంది.
ఇక్కడ మంచైనా చెడైనా మిన్నగా మారక తప్పదు. ఇప్పుడున్న ప్రతి గడియ కూడా మనల్ని వదిలి వెళ్ళిపోవాల్సిందే, గతం మారిపోవాల్సిందే. ప్రతీకారాలకి ఏ ఖర్చు పెట్టనవసరం లేదు, కానీ దాన్ని కోల్పోయే ప్రతీదీ కూడా వెలకట్టలేనిదిగా మనం గమనించుకోవాలి. ఒకరి అంతం అలాగే నాశనం ఎప్పుడు కూడా నీ యొక్క జీవితం లక్ష్యం కాకూడదు. ఎందుకంటే అది దేనికి పనికి రాని ఒక వృధా ప్రయాస కాబట్టి. కక్షతో నువ్వు సాధించేది నిద్రలేని రాత్రుల్లో మాత్రమే. అసూయతో నువ్వు సాధించుకోవాల్సింది శూన్యం మాత్రమే. నీ యొక్క సమయం మొత్తం వీటితో గడిచిపోతూ ఉంటే నీ జీవితం చివరి వరకు మజిలీ చేరేసరికే శూన్యం తప్ప సాధించేది ఏదీ ఉండదు. చావు అనేది దేనికి కూడా పరిష్కారం కాదు. ఏదైనా సరే బతికి సాధించాలి. మనల్ని బరువు అనుకున్నవారు నోటి మీద వేలు వేసుకునేలా బ్రతికి చూపించాలి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవ్వరు కూడా నిన్ను గుర్తుపెట్టుకుని బాధపడుతూ ఉండరు. ప్రతి ఒక్కరికి వారి జీవితం కోసం ఉరికి పరుగులతో నీ కోసం కేవలం రెండు కన్నీరు బొట్లు మాత్రమే మిగల్చగలరు. కాలే నీ కట్టెను చూడగలరు, అంతే. తెల్లారేసరికి మళ్ళీ అంతా మామూలైపోతుంది. ఎవరికి ఏ ఇబ్బందులు ఉండవు, ఎవ్వరూ లేరు ఇక్కడ. బ్రతకాలి, బరువైన బాధలున్నా ఎన్ని పరీక్షలు ఎదురవుతున్నా బతికి చూపించాలి. అలాగే జీవితంలో మంచిగా ఉండాలి అంటే, మంచిగా జీవించాలి అంటే ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకూడదు. ధైర్యంగా ఉండండి, మీ జీవిత లక్ష్యాన్ని సాధించండి. విన్నారు కదండి, ఈ సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్లో తెలియపరచండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.